లవ్ యూ బాస్ పార్ట్ 9 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? అలాగే అమ్మా, ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు జయదేవ్. ఫోన్ పెట్టేసి ఇల్లు మొత్తం కలయ చూశాడు జయదేవ్. ఇంట్లో ఏదో లేనట్టుగా నిశ్శబ్దంగా ఖాళీగా ఉన్నట్టు అనిపించింది. ఏమిటి నాకు ఈరోజు ఎలా అనిపిస్తుంది అని అనుకున్నాడు జయదేవ్. జయదేవ్, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు అని అనుకున్నాడు జయదేవ్. సీన్ కట్ చేస్తే ఇంకొక పక్క నిహారిక విపరీతంగా తిరుగుతూ చాలా నీరసపడింది. పాపం అంత ఫైట్ చేసింది కదా, ఒళ్ళు మొత్తం కదిలిపోయింది. అలా తిరుగుతూ తిరుగుతూ పార్కుకి వచ్చి బెంచ్ పైన కూర్చుంది. కడుపు దహించుకుపోయే ఆకలి ఆమెను ఇంకా నీరసింపజేస్తుంది. చేతుల్లో చాలినంత డబ్బులు లేవు. ఖర్చు పెట్టేస్తే తర్వాత తన పరిస్థితి ఏమిటి అన్న భయం ఆమెను వెంటాడింది. ఎటు వెళ్ళాలో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. కనీసం ఆ నీరసానికి ఎక్కడ పడుకోవాలో అనేది కూడా తెలియని పరిస్థితి ఆమెది. అలానే పార్కులో బెంచ్ పైన పడుకుంది. ఆకాశంలోకి చూసింది. ఆకాశం నల్లటి మేఘాలతో కమ్ముకుపోయి ఉంది. ఈ వర్షానికి నేను ఎక్కడ తలదాచుకోవాలి అని ఆలోచించింది నిహారిక. ఆమెకు దిక్కుతోచని పరిస్థితి ఎదురయ్యింది. ఆకాశంలో ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. క్షణాల్లో పెద్ద పెద్ద చినుకుల్లో హోరుమంటూ వాన కురవసాగింది. ఒక్కొక్క చినుకు ఆమెను సూదుల్లా గుచ్చుతున్నాయి. నిహారిక చుట్టూ ఉన్న వాళ్ళ మొత్తం ఆ వర్షం నుండి తలదాచుకోవడానికి తలొక దిక్కుకు పరుగు తీశారు. కానీ నిహారిక మాత్రం కదలలేకపోయింది. ఆమె శరీరం తనకి సహకరించని స్థితిలో చేరిపోయింది. బహుశా తాను పరిగెత్తినక తడవడం ఖాయం అని ఆగిపోయినట్టు ఉంది. జయదేవ్ తన గెస్ట్ హౌస్లో మెయిన్ హాల్లో బుక్ చదువుకుంటున్నాడు. ఆ రోజు షూటింగ్ లేదు, అందుకే ఇంట్లో ఉన్నాడు. హోరుమంటూ పడుతున్న వాన ఆగిపోయింది. టక్ టక్ అంటూ తన ఇంటి తలుపులు సన్నగా కుడుతున్న చిన్న చప్పుడు వచ్చింది. జయదేవ్ మెయిన్ డోర్ వంక అలా చూస్తూ ఈ టైంలో ఎవరబ్బా అని అనుకున్నాడు. టక్ టక్ అంటూ మళ్ళీ అదే సన్నటి సౌండ్ డోర్ పైన వినిపించసాగింది. తన చేతుల్లో ఉన్న బుక్ పక్కన పెట్టేసి సీట్లో నుంచి లేచి నిల్చొని డోర్ తీయడానికి ముందుకు అడుగులు వేశాడు జయదేవ్. ఆ డోర్ నుండి సీక్రెట్ వ్యూ ద్వారా బయట ఎవరు ఉన్నారా అని చూశాడు. ఆ అమ్మాయి తనకు బాగా తెలిసిన మొహమే. ఆమె ఎవరో కాదు, నిహారిక నమ్రత అని మనసులో అనుకున్నాడు జయదేవ్. ఆమె ఇంకా డోర్ కొడుతూనే ఉంది. పార్కు నుండి జయదేవ్ ఇంటి వరకు వర్షంలో తడుస్తూ నడుచుకుంటూ వచ్చింది. అప్పటికే ఆకలి నీరసంతో ఆమె తల తిరిగిపోతుంది. తన శక్తిని మొత్తం కూడబెట్టుకుని డోర్ పైన తన చేతులతో కొడుతుంది. బట్టలు మొత్తం బురద బురదగా ఉన్నాయి. ఆమె ఏ క్షణంలో అయినా కళ్ళు తిరిగి పడిపోయే స్థితిలో ఉంది. పాపం అంత నీరసంగా ఉంది తను. ఆమెను చూసిన జయదేవ్ వెంటనే డోర్ తెరిచాడు. అప్పటికే ఆమెలో ఉన్న లాస్ట్ గ్లూకోజ్ స్పూన్ కూడా అయిపోయింది.
ఆమె కళ్ళు మూతలు పడిపోయాయి. ఆమెలో ఇక శక్తి లేదు. ఆమె కళ్ళు తిరిగి ఇక నేలకు గుద్దుకొని తల పగులుతుంది అన్న పరిస్థితి. హే నమ్రత, ఏమైంది అంటూ జయదేవ్ కంగారు పడుతూ ఆమెను పట్టుకున్నాడు. ఆమె క్రిందపడి తలకు దెబ్బ తగలకుండా కాపాడాడు. ఎందుకో తెలియదు కానీ జయదేవ్ కళ్ళల్లో అప్రయత్నం కన్నీరుగా వచ్చింది. వెన్నలాంటి మనసు, సుతిమెత్తని హృదయం జయదేవ్ది. పాపం నిహారికను అలా చూడగానే అతని కడుపు తరుక్కుపోతుంది. నమ్రత, నమ్రత అంటూ తన ఒడిలో పడుకోపెట్టుకొని ఆమె చెంపలపై తడుతున్నాడు జయదేవ్. ఆమె శరీరం అతనికి చాలా వేడిగా తగిలింది. మరుక్షణం అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని కళ్ళ నుండి నీళ్లు చెంపలపై కారిపోతున్నాయి. బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. నిహారికకు హై ఫీవర్, పాపం చలికి వణికిపోతుంది. జయదేవ్ ఆమెను ఎత్తుకు తీసుకుని వచ్చి బెడ్పై పడుకోబెట్టాడు. తల పూర్తిగా తడిచిపోయి ఉంది. ఇంకా అలా ఉంటే ఆమెకు అనారోగ్యం ఇంకా క్షీణిస్తుంది అని తెలుసుకున్నాడు జయదేవ్. గబగబా హెయిర్ డ్రైయర్ తీసుకువచ్చి ఆమె జుట్టు ఆరబెట్టాడు. ఆమె జుట్టును ఆరబెట్టి ఒక్కసారిగా వెనక్కి ఒక్క అడుగు వేశాడు జయదేవ్. దానికి కారణం ఎందుకో తెలియదు, ఆమెను ముట్టుకున్నప్పుడు ఏదో ఫీలింగ్ తనకు కదిలింది. ఆమె పట్ల అలా ప్రవర్తించకూడదు అని అనిపించింది తనకు. నిహారిక బట్టలు వర్షానికి పూర్తిగా తడిసిపోయి ఉన్నాయి, మట్టి కొట్టుకుని ఉన్నాయి. ఆమెకు బట్టలు మార్చాలి, కానీ ఎలా? ఒక మగవాడిగా తను ఈ పనికి ఆమెకు ఎలా చేయగలడు? ఆ సమయంలో తాను ఎవరిని సహాయం పిలవడానికి లేదు. ఎందుకు అంటే ఒకవేళ కనుక ఈ విషయం బయటికి వస్తే ఇక తన జీవితం రోడ్డు పాలవుతుంది, అతని కెరియర్ మొత్తం నాశనం అవుతుంది. అందుకని తను ఎవరిని సహాయం తీసుకోదలుచుకోలేదు. ఎలా మార్చాలిరా దేవుడా, నేను ఈ అమ్మాయికి ఎటువంటి హాని తలపెట్టను కనుక నేను చేంజ్ చేస్తాను. మరి అమ్మాయి బట్టలు చేంజ్ చేసే సమయంలో నేను ఈ అమ్మాయి బాడీ చూస్తాను కదా, అదే నేరం, ఘోరం. ఒకవేళ ఆ సమయంలో నేను ఏమైనా అదుపు తప్పి ఈ అమ్మాయిని ఏమైనా చేస్తే, రేయ్ తప్పురా తప్పు, అమాయకమైన పిల్ల, అలా చేస్తే పురుగులు పట్టి పోతావురా సచ్చినోడా. మరి ఈ అమ్మాయిని ఎలా కాపాడాలి? బట్టలు మార్చకపోతే రోగం ముదిరిపోయి ఇంకేమన్నా అయితే వద్దు వద్దు, అలా కాకూడదు. ఎలా చెయ్యాలి మరి ఈ పని? హా ఐడియా అని తన మేధోమదనంతో ఒక ఐడియాతో బల్బెలిగింది. ఆ ఐడియా అతని జీవితాన్ని మరియు నిహారిక బట్టలను మార్చేసింది. తన లైఫ్లో కలలో కూడా ఊహించలేని పని చేశాడు జయదేవ్. ఆమె ఒంటిపై దుప్పటి కప్పేసి తాను ఫస్ట్ ఆమెను చూడకుండా చూసుకున్నాడు. నెమ్మదిగా ఆ డ్రెస్ ఆ దుప్పటికి అడ్డుగా పెట్టుకొని ఇప్పేశాడు.
ఆమె డ్రెస్ ఒక్కొక్కటిగా తాను తీస్తుంటే అతని చేతికి ఆమె మెత్తటి అందమైన వంపు సొంపులు జ్వరంతో కాగిపోతున్న వేడితో వెచ్చగా తగిలాయి. ఒక్క క్షణం స్టన్ అయ్యాడు జయదేవ్. అతని చెయ్యకూడదని తప్పు ఏదో చేస్తున్నానని అనిపించింది తన మనస్సుకి. ధారాపాతంగా అతని కంటి నుండి నీరు కారిపోతుంది. అతని గుండె వేగం పెరిగిపోయింది. నేను మీ మంచికే చెప్తున్నాను. నేను నీకు అన్యాయం చేయడం లేదు నమ్రత, నన్ను క్షమించు, తప్పక చేస్తున్నాను అని బయటికి చెబుతూ ఏడ్చేశాడు. ఎవరైనా ఇప్పుడు నన్ను చూస్తే జ్వరంతో నా దగ్గరికి వచ్చిన ఈ అమ్మాయి మీద నా కోరిక తీర్చుకుంటున్నాను అనుకుంటున్నారు. దేవుడా, నువ్వే కాపాడాలి. నాకు ఈ అమ్మాయి పట్ల ఎటువంటి చెడు ఉద్దేశం లేదు అని బయటకు చెప్పేస్తూ చిన్న పిల్లవాడిలా ఏడ్చేస్తూ గుటకలు మింగేస్తున్నాడు. బాబోయ్, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది. ఈమెకు ఏమీ కాకూడదు, ఏమీ కాకూడదు. చాచా, నన్ను మన్నించు. నీ పర్మిషన్ లేకుండా నిన్ను టచ్ చేయడం క్రైమ్. అయినా నిన్ను టచ్ చేస్తున్నాను. నీ మంచి కోసమే ఇలా చెయ్యవలసి వస్తుంది, తప్పడం లేదు అని బయటికి చెప్పేస్తూ ఇంకా లోదుస్తులు కూడా తీసేశాడు. ఆ తర్వాత ఆమెకు ఇంతవరకు తాను వాడిన డ్రెస్ ఆమెకు తొడిగేసి కళ్ళల నుండి జలజల నీరు కారుతుంటే, హమ్మయ్యా, నేను నిన్ను ఏమీ చూడకుండా మార్చేశాను. కానీ ఈ చేతులతో నిన్ను టచ్ చేసేశాను. నీకు బట్టలు మార్చేటప్పుడు నా చెయ్యి, నా చేతులు నీ ఒంటి నిండా ఎక్కడెక్కడో టచ్ చేసేశాయి. సారీ, సారీ, కానీ నువ్వు ఎంత అందంగా ఉన్నావు. నాకు ఏమవుతుంది? నేను ఇక్కడ ఇక ఉండకూడదు, ఉండకూడదు అని బయటికి అంటూ నిహారిక ఆ రూమ్లో వదిలేసి తాను పైగదికి పరుగు తీశాడు. బాత్రూంలో దూరిపోయి ఐస్ కూల్డ్ వాటర్తో షవర్ బాత్కి కూర్చున్నాడు జయదేవ్. అతని కంటిలోని నీళ్లు ఆ షవర్లో కలిసిపోతుంది. అతను అలానే భావోద్వేగంతో ఏడుస్తున్నాడు. ఛీ, ఒక అమ్మాయిని ఎక్కడ ముట్టుకోకూడదో అక్కడే ముట్టుకున్నాను. తప్పలేదు, ఆమెను బ్రతికించుకోవడానికి చెయ్యక తప్పలేదు. దేవుడా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నమ్రత పాలరాతి శిల్పంలా ఉంది, చక్కగా ఉంది. అలాంటి అమ్మాయిని నేను అపవిత్రం చేశాను. లేదు లేదు, నేను ఆ అమ్మాయిని కాపాడాను. ఆమెకు హాని తలపెట్టే ఉద్దేశం నాకు లేదు, నాకు లేదు. నేను నీకు ఏ ద్రోహం చెయ్యలేదు నేస్తం, ఏ ద్రోహం చెయ్యలేదు. నేను నిన్ను కాపాడుతాను అని తలుచుకుంటూ మదనపడతాడు ఏడుస్తున్న జయదేవ్. కనీసం 2 గంటలు అలా ఎముకలు కొరుకుతున్న చల్లటి నీటితో అలానే స్నానం చేశాడు. కొంతసేపటికి తనకి ఒక ఆలోచన వచ్చింది. నమ్రతకు ఏమైనా కావాలేమో అని తనకు అనిపించింది. ఒక పెద్ద టర్కీ టవల్ ఒకటి తీసుకొని దానితో ఒళ్ళు తుడుచుకొని తలను హెయిర్ డ్రై చేసి పెట్టి డ్రై చేసుకున్నాడు జయదేవ్. ఆ తర్వాత మంచి శుభ్రమైన మెత్తని బట్టలు కట్టుకున్నాడు. మంచి పర్ఫ్యూమ్ కొట్టుకొని క్రింద హాల్లోకి వచ్చాడు. నమ్రత ఎలా ఉందా అని బయటి నుండి డోర్ తీసి తొంగి చూశాడు. అలా తొంగి చూసేటప్పుడు ఇదేంటి, ఈ అమ్మాయికి ఏమైంది? అలా కలవరిస్తుంది ఏమిటి? అలా మెలుకులు తిరుగుతుంది ఏమిటి? ఏమైందో పాపం, వెళ్ళి చూద్దాం అని తనకి తాను చెప్పుకుంటూ ఆ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాడు జయదేవ్. జ్వరం ఎలా ఉందో చెక్ చేయడానికి ఆమె నుదుటిపై చేతిని వేశాడు. వెంటనే తన చేతికి వెనక్కి తీసుకున్నాడు. ఆమెకు జ్వరం కాలిపోతుంది. బాబోయ్ పాపం జ్వరం కాలుతుంది, ఏం చెయ్యాలి? అవును ఏం చెయ్యాలి? చిన్నప్పుడు మా అమ్మ నాకేం చేసిందో అది నేను ఇప్పుడు చెయ్యాలి అనుకున్నాడు. వెంటనే వంటింట్లోకి పరుగు తీశాడు జయదేవ్. స్టవ్ వెలిగించాడు. దానిపైన ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి గోరువెచ్చగా వేడి చేశాడు. ఆ తర్వాత గుడ్లలో ఉన్న బీరువా దగ్గరకు వెళ్ళి ఒక తెల్లటి నాప్కిన్ తీసుకున్నాడు. ఆ కాగిన గోరువెచ్చని నీళ్లతో పాటుగా తన నాప్కిన్ తీసుకుని నేరుగా నిహారిక ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. నిహారిక తలకు దగ్గరగా తాను గోరువెచ్చని నీళ్లు కాచిన గిన్నెను పెట్టాడు. ఆ తెల్ల నాప్కిన్ ఆ నీటిలో వేసి గట్టిగా పిండి ఆ తడిగుడ్డతో నిహారిక తలపైన ఒంటిపైన తుడుస్తూ ఆమె శరీరంలో ఉన్న జ్వరం తగ్గడానికి తన వంతు సాయం తాను చేస్తున్నాడు. అమ్మా నాన్న నన్ను క్షమించండి అని సన్నగా ఒక గొంతు జయదేవి చెవిన పడింది. ఏమిటా అని తలెత్తి చూశాడు జయదేవ్. చూస్తుంటే నిహారిక ఏదో కలగన్నట్లుగా ఉంది. ఆమెను చూస్తూనే ఉన్నాడు జయదేవ్. ఆమె ఏమన్నదో మాత్రం జయదేవ్కి వినపడలేదు. ఆమె పెదవులు కదులుతున్నాయి. కళ్ళు పూర్తిగా గట్టిగా క్లోజ్ చేసుకుని ఉంది. అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటుంది నిహారిక. జయదేవ్కి ఒక్క ముక్క కూడా సరిగ్గా వినపడలేదు. పాపం ఏదో కలవచ్చినట్టు ఉంది. ఏదో గట్టిగా కలవరిస్తుంది. ఏం కలవరిస్తుంది అని తన చెవిని ఆమె పెదవులకు దగ్గరగా పెట్టి వినడానికి ప్రయత్నిస్తున్నాడు. అమ్మా నాన్న నన్ను క్షమించండి అన్న గొంతు వినపడింది జయదేవ్కి. పాపం బాగా జ్వరం వచ్చింది కదా, అమ్మా నాన్న గుర్తుకు వచ్చి ఉంటారు. అదేంటి తను అనాథ అని చెప్పింది కదా, బహుశా తన ఒంటరి చేసి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. నీకు అవన్నీ వెధవ అనుమానాలే జయదేవ్ అని తనకు తాను చెప్పుకున్నాడు జయదేవ్. నిహారిక కలగంటుంది. కలలో వల్ల అమ్మ దమయంతి దేవి తనకు కనపడుతుంది. తన తల్లిదండ్రులు కలవరిస్తుంది. ఇంకా ఏం చెబుతుంది ఈ అమ్మాయి అని మళ్ళీ తన చెవులను ఆమెకు దగ్గరగా పెట్టి వినడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒక విచిత్రం జరిగింది. అదేంటంటే నిహారిక అదే కలవరింతల్లో అమ్మ నన్ను వదిలి వెళ్ళకు అంటూ ఒక్కసారిగా జయదేవ్ మెడపై తన చేతులతో దండం వేసి ఒక్క ఊదుటున అతన్ని బెడ్పైకి లాగేసింది. జయదేవ్ బ్యాలెన్స్ తప్పి ఆమెపై పడిపోయాడు. సర్దుకొని ఆమె పక్కన పడుకున్నాడు. ఆ తర్వాత ఏమయ్యిందో తర్వాత పార్ట్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.